ఏదైనా ఒక పెద్ద కార్యాన్ని ప్రారంభం చేసే ముందు రోజు దినచర్యని ప్రారంభం చేసే ముందు పూజా కార్యక్రమంలో మొట్టమొదటి పూజలో మొదట చెప్పవలసిన శ్లోకం సుముఖశ్చైకదంతశ కపిలో గజకర్ణక లంబోదరస్ వికటో విఘ్నరాజో వినాయక ధూమకేతుర్ గణాధ్యక్ష బాలచంద్రో గజాన వక్రతుండ శుల్పకర్ణో హీరంగ స్కందపూర్వజ షోడశైతాని నామాని ఎప్పటే చూయాదీ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యు విఘ్నస్తాయతే అది శ్లోకం ఇందులో విఘ్నేశ్వరుడికి పదహారు నామాలు చెప్తారు ఈ పదహారు నామాలు షోడశైతాని నామాని అని ఇంట్లో ఈ పదహారు నామాలు చెప్పేవాడు తప్పకుండా ఉండాలి అని ప్రతి ఇంట్లోనూ కూడా ఈ పదహారు నామాలు చెప్పబడాలి చెబితే మిగిలిన వాళ్ళు వినాలి అంటే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు పైకే చదవాలి అని గుర్తు ఇంట్లో మిగిలిన వాళ్ళు దీన్ని చదవలేరు అంటే ఇంటి యజమాని దీన్ని పైకి చెప్పాలి చెప్తే మిగిలిన వాళ్ళు వినవలసి ఉంటుంది కనీసం ఏమిటంటే పూజ ప్రారంభం అవుతోంది అంటే వెళ్ళక్కడ నిలబడడం కష్టం కాదుగా పూజ మధ్యలో ఏదైనా అంగం అంటే మాకు తెలియదండి ఆ సమయానికి ఏదో పనిలో ఉంటాం ఎలా కడతాం అనొచ్చు పూజ ప్రారంభం చేసి ఘంటారామం చేయగానే వెళ్ళక్కడ నిలబడ్డం పెద్ద విశేషమేం కాదు కాబట్టి కనీసం ప్రతిరోజు మనం ఈ పదహారు నామాలు చెప్పాలి కనీసంలో కనీసం పెద్దలు చెప్తున్నప్పుడు వినాలి ఇరవై ఒకటి కదా విఘ్నేశ్వరుడికి అన్ని పూజకి వాడబడేటటువంటి సంఖ్య మరి ఈ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి పదహారు అన్నమాట ఎందుకు వాడారు షోడశైతాని నామాని ఇరవై ఒకటిని పదహారు ఎందువల్ల చేయవలసి వచ్చింది అంటే షోడశ కళ ప్రపూర్ణుడు చంద్రుడు చంద్రుడికి పదహారు కళలు పదహారు కళలు చంద్రుడికి ఉంటే మనిషి జీవితం కూడా షోడశ సంస్కారములతో ఉంటుంది చిట్ట చివరి సంస్కారం అంత్యష్టి సంస్కారం పదహారు సంస్కారములు నడుస్తాయి మనిషికి పుట్టుకకి పూర్వం తల్లి గర్భంలో ప్రవేశించినప్పుడు జరిగేటటువంటి సీమంతము అంటుంటారు కానీ అసలు నిజానికి అది సీమన్నతోత్సవము అని చెప్పి ఆ పాపట భర్త తీస్తాడు ఆ పాపట భర్త తీసేటటువంటి ఉత్సవానికి ఆ పేరు అక్కడ ప్రారంభం చేసి శరీరం పడిపోయిన తరువాత చేసేటటువంటి అంత్యేష్ణ సంస్కారంతో పదహారు నడుస్తాయి మీరు ఎప్పుడైనా ఎవరికైనా అభ్యున్నతిని కోరుకున్న వారైతే ఇవి పదహారు అడుగుతారు ఈ పదహారు ధర్మ అర్థ కామ మోక్ష భక్తి జ్ఞాన వైరాగ్యములు ఇక్కడికి ఏడు దీర్ఘాయుర్దాయం దీర్ఘాయుర్దాయంతో పాటుగా రోగాలు లేనటువంటి ఆరోగ్యంతో కూడినటువంటి జీవితం సంపద కలిగి ఉండడం సంపద అభివృద్ధి చెందడం అభివృద్ధి చెందినది స్థిరత్వాన్ని పొందడం దీనితో పాటు ఆ యజమాని వీర్యమును పొంది ఉండడం అంటే కదిలిపోకుండా ఉండగలిగినటువంటి స్థితి విజయాన్ని పొందడం తలపెట్టిన కార్యాలు విజయవంతం అవుతూ ఉండడం అభివృద్ధిని చూడగలగడం అంటే కొడుకుల్ని మనవల్ని కూడా చూడాలి కులదేవతని మీరు ఎవరిని అర్చన చేస్తున్నారో వారు ఆ యజమాని ఎందు ప్రీతి చెంది వారిని అనుగ్రహించుగాక ఈ పదహారు సిద్ధించడానికి ఏవి విజ్ఞాన రూపంలో అడ్డొస్తున్నాయో ఏవి ప్రతిబంధక రూపంలో వస్తున్నాయో వాటిని తొలగించి ఈ పదహారింటిని సిద్ధింపజేయగలిగినటువంటి వాడు గణపతి కాబట్టి పదహారు నామములు చెప్పినప్పుడు మొట్టమొదటి నామంతో ఆయన ఏమని పిలుస్తున్నాము సుముఖ సుముఖ అంటే మంచి ముఖము ఉన్నవాడు సంస్కృతంలో ముఖము అన్నమాటకి నోరు అని కూడా అర్థం సుముఖ అంటే మంచి ముఖం ముఖము ఇప్పుడు వస్తుంది పుట్టుకతో వస్తుంది విఘ్నేశ్వరుడు యొక్క పుట్టుకెలాగా ఆయన పుట్టుక ఒక స్త్రీ గర్భవాసం చేసి జన్మించినవాడు కాదు అమ్మవారు ఆవిడ సుమంగడి అందున నిత్య సుమంగడి నిత్య యవ్వనంలో ఉండేటటువంటి తల్లి అటువంటి తల్లి కనుక ఎప్పుడూ పసుపు రాసుకుని ఉంటుంది ఆవిడ ఎప్పుడూ పసుపు రాసుకుని ఉండేటటువంటి అమ్మవారు ఒకనొక రోజున తన ఒంటి మీదున్న పసుపు నలిచింది నిలిచి ముద్ద చేసి ప్రాణప్రతిష్ఠ చేసింది ఇప్పుడు విఘ్నేశ్వరుడు యొక్క మొదటి స్వరూపం నరవినాయకుడు అంటే నరుడు ఎలా ఉంటాడో అలాగే పుట్టారైనాయి మరి ఎక్కడి నుంచి వచ్చింది పరమశివుడు నరముఖాన్ని తొలగించాడు గజముఖాన్ని పెట్టాడు మనకి వినాయక వ్రత కల్పన కథలో ఏం చెప్తారంటే ఏదో పరమేశ్వరుడు ఎక్కడికో వెళ్ళాడు ఇంటికి వచ్చాడు పార్వతీదేవి లోపల బయట కాపుగా పెట్టింది అన్నాడు నేను కాపలా ఉన్నాను లోపలికి వెళ్ళొద్దని ఆయన అన్నాడు వీళ్ళిద్దరికీ వచ్చింది యుద్ధం జరిగి త్రిశూలంతో తలకై తీసేశాడు అంటే పార్వతీదేవి ఏడిచింది అందుకుని తీసుకొచ్చి గజముఖాన్ని పెట్టాడు అలాగ కథల్ని మీరు అలాగే చెప్పేస్తే పిల్లలకి వాళ్ళకేమవుతుందంటే ఏదో భక్తికి నమస్కారం చేస్తారు కానీ వాళ్ళకి అనుమానం ఉండదు మీరేమో మంత్రపుష్పంలో ఈశాన సర్వ విద్యానా ఈశ్వర సర్వ భూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సదా సదాశివో అని సమస్త విద్యలకు ఆలవాళం పరమశివుడని చెప్పి తన ఇంటి ముందు తన భార్య ఒంటి మీదున్న పసుపు తీసి ముద్ద చేసి ప్రాణప్రతిష్ఠ చేసి సృజించిన స్వరూపం తన కుమారుడే ఎదురుగుండా ఉన్నవాడని తెలుసుకోలేనటువంటి వాడు పరమశివుడారు దగ్గలాడు పెట్టుకుని పిల్లాడి తలకాయ తీసేస్తాడా ఏమిటన్నా కదా అది కాదు దాని అర్థం కొంచెం జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోవాలి గజాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు గజాసురుడు అన్న రాక్షసుడు లోకాలన్నిటినీ బాధ పెడుతున్నాడు నువ్వు ఎలా చనిపోతావురా అంటే నా ముఖం ఉన్నవాడు చంపితే ముఖంతో పిల్లవాడు రావాలి కాబట్టి పరమశివుడు ఏమనుకున్నాడంటే అమ్మవారి ఉంటి మీద ఉన్న పసుపుతో తయారు చేయబడినవాడు కాబట్టి సాక్షాత్తు శక్తి సంపన్నుడు ఇటువంటి పిల్లవాడికి ఏనుగు ముఖం ఉంచితే గజాసుర సంహారం జరుగుతుంది అందుకని ఆయన ఆ తలకాయని తొలగించి ఉత్తరాభిముఖంగా అమంగళకరంగా తలపెట్టుకుని నిద్రపోతున్న ఏనుగు ఎక్కడైనా ఉంటే దాన్ని తలతించి తీసుకురామన్నాడు అది కైలాస పర్వత సానువుల్లో ఏనుగు ఏనుగలాగా దాని తల కోసి తీసుకొచ్చారు అప్పుడు ఆ తల ఈ పిల్లవాడికి పెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు చేసి ప్రాణప్రతిష్ఠ అంటే జీవం పోసారు ఇప్పుడు ఆ పిల్లవాడికి ఏనుగు ముఖం వచ్చింది ఇప్పుడు ఏనుగు ముఖంతో ఉన్న పిల్లవాడు గజాసుర సంహారం చేశాడు గజాసుర సంహారం చేశాడు కాబట్టి మీరు నేను సంతోషంగా ఉండగలుగుతాను అది అంత ప్రమాదకరమైన వ్యక్తి ఆ గజాసురుడు కాబట్టి సుముఖ మంచి ముఖం ఉన్నవాడు అంటే ఏమిటి దాని అర్థం ఆయన ఆ ముఖాన్ని లోకం కోసం ఉంచుకుని గజాసుర సంహారం చేసి మిమ్మల్ని నన్ను రక్షించినటువంటి వాడు కాబట్టి అసలు ఆ ముఖం ఉంచుకోవడమే మనకొరకు తప్ప లేకపోతే అసలు ఆయన ముఖం అది కాని కాదు మనందరిలాగే ఆయన నరముఖంతో చాలా అందంగా కూర్చుని ఉండేవాడు ఆయన ఏనుగు ముఖం పెట్టుకున్నాడు అంటే మన కోసం తన తల తీయించుకుని ఏనుగు తలకాయని పెట్టుకున్నవాడు లోకం కోసం ఇంత గొప్ప పరిశ్రమ చేసిన వాడి ముఖం కన్నా సుముఖం ఇంకేముంటుంది కాబట్టి సుముఖ కాదు సుముఖ అన్న మాటకు అర్థం ఏమిటంటే అందంగా ఉన్న ముఖం సుముఖం కాదు ఏ ముఖము ప్రేమని కలిగి ఉంటుందో ఏ ముఖము ప్రసన్నమై ఉంటుందో ఏ ముఖము సంతోషముతో ఉంటుందో దానికి సుముఖం అని పేరు శుక్లాంబరధరం విష్ణు శిశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఝాయీత్ ఆయన ప్రేమ కలిగి ఉంటాడు మనని ప్రేమించగలిగినటువంటి రూపం మన కోసం ఏదైనా చెయ్యగలిగినటువంటి స్థితి ప్రేమ అది ముఖమునందు అభివ్యక్తమవుతుంది సుముఖ ప్రేమ కలిగినటువంటి ముఖం ఉన్నవాడు మనందరి పట్ల ప్రేమతో ఉంటాడు సంతోషంతో ఉంటాడు సంతోషం ఎందుకు ఉంటుంది ఆయన పూర్వుడు కనుక ఆయన పొందవలసిందేం లేదు ఆయన అన్నీ పొంది ఉన్నవాడు అందుకని ఆయన నిత్య సంతోషం ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు ఎప్పుడూ సంతోషంగా ఉన్నవాడు ఏం చేస్తుంటాడు మీరు చూడండి చాలా ఉల్లాసంగా నడుస్తుంటాడు చాలా హాయిగా ఉంటాడు చేతులు కాళ్ళు ఆనందంగా కలుపుతాడు అందుకే గణపతి నృత్య గణపతిగా ఉంటారు లేకపోతే ఆయన పెద్ద లంబోదరంతో ఉన్నవాడు ఆయన నృత్యం చేస్తే అందంగా ఉంటుందండి మీరు నవ్వచ్చు కానీ ఆయన సంతోషిస్తారు పిల్లలు సంతోషిస్తే ఆయనకి చాలు ఆయన ఎందుకు నృత్యం చేస్తాడంటే ఆయన సంతోషం ఉన్నవాడు సంతోషం ఉన్నవాడు కాబట్టి నర్తించగలడు ఎప్పుడు ఏడిచేవాడు ఏం నర్తిస్తాడు మరి ఏడుస్తూ కూర్చుని ఉంటాడు మరి సంతోషమే లేదు ఇంకా బావ ప్రకటన ఎక్కడ ఉంటుంది కాబట్టి ఆయన సంతోషం ఉన్నవాడు ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు ఆయన ప్రసన్నంగా ఉండేవాడు పిలిస్తే పలుకుతాడు పిలిస్తే పలికి మీ కోరిక తీరుస్తాడు ప్రసన్నంగా ఎప్పుడూ వినడానికి సిద్ధంగా ఉంటాడు ఆయన ప్రసన్నమైనటువంటి వాడు కాబట్టి సుముఖ మంచి ముఖం ఉన్నవాడు కాదు సుముఖ అంటే ఇంకో అర్థం ఏమిటో తెలుసా అండి ఏ ముఖాన్ని మీరు చూస్తే మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఆ ముఖం సుముఖం లక్ష్మీ కటాక్ష అంటే ఏంటి సంకల్ప సిద్ధి మీరు అనుకున్నది జరగడం మీకు జరిగినది మీరు అనుభవించడానికి లక్ష్మీ కటాక్షం అని పేరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి మీరు అది మీకు ఉండడం మీరు అనుకున్నది జరగడం లక్ష్మీ కటాక్షం కాదు మీరు అనుకున్నది జరిగి దాన్ని మీరు అనుభవించగలిగితేనే లక్ష్మీ కటాక్షం అంటే ఉన్నదాన్ని అనుభవించగలగడం ఇంట్లో పదార్థం ఉంది తను తినగలగాలి ఆరోగ్యం ఉండాలి కదా అందుకే కదా పదహారులో ఆరోగ్యం వచ్చింది అప్పుడుది లక్ష్మీ కటాక్షం కింద మారుతుంది ఈ లక్ష్మీ కటాక్షాన్ని ఇంట్లో కృప చెయ్యగలిగినటువంటి రూపం మీరు ఇలా చూస్తే చాలు మీకు ఇవ్వగలిగినటువంటి రూపం వినాయక స్వరూపం ఎందుకో తెలుసా అండి లక్ష్మీదేవి ఐదే స్థానాల్లో ఉంటుంది ఆవిడకి ఆరో స్థానం లేదు ఇక్కడ ఐదే స్థానాలు ఆవిడకి అందులో మొట్టమొదటి స్థానం ఏనుగు యొక్క కుంభస్థలం మీరు లేవగానే ఒకసారి వినాయకుడి యొక్క ముఖాన్ని చూశారనుకోండి ఇలా ఆయన ముఖాన్ని చూసినంత మాత్రం చేత మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ప్రతిరోజు వినాయకుడి ముఖం చూస్తే చాలు ఎవరి ముఖం చూస్తే మీకు కలిసి వస్తుందో అది కాకపోతే సుముఖం ఇంకెవరిది సుముఖం అవుతుంది ఇవాళ నీకు ఎవరి ముఖం చూశారో కాబట్టి అలా చూడగలిగిన ముఖమేదో అది సుముఖం కాబట్టి సుముఖ